హాయ్ దోస్తులు, ఈరోజు దంతాలపల్లిలో బోనాల పండుగ. బోనం ఎలా తయారు చేయాలి, ప్రాసెసింగ్ అనేది మా అక్క ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. కాకపోతే ప్రస్తుతానికి కుండ తీయలేదు. అది ఇదేనా లేకపోతే ప్రస్తుతం కొత్తది చేంజ్ చేస్తా ఉంటారా?
ఏ ప్రతి ఇయర్ కొత్తది తీసుకొస్తాం రా.
కొత్తదా? ఓకే. ఇది బోనం. ఇప్పుడు బోనం మనం ఎట్లా ఏం ప్రాసెసింగ్ ఏందక్క?
కొంచెం రైస్ రైస్లో కొంచెం పప్పు పసుపు వేసి బోనం అమ్మవారికి ప్రసాదం లాగా ప్రిపేర్ చేస్తాం.
ప్రిపేర్ చేస్తాం. ఓకే.
చేసిన తర్వాత బోనంకి పసుపు పెట్టి కంప్లీట్గా మొత్తం కుండకంతా పసుపు రాసి చిన్న చిన్న బొట్లు లాగా ఇట్లా పెడతాము.
పసుపా? ఓకే.
పసుపు కుంకుమతో అలంకరిస్తాం.
పసుపు కుంకుమ బొట్లు అలంకరణ. గంధం గంధం ఏం పెట్టవా?
గంధం మేము పెట్టాం.
గంధం ఏం పెట్టరా? ఓకే.
పైన ఇలా మనం దీపం దీపం కోసం ఇలా ప్రిపేర్ చేసుకుంటాం.
ఇదేంటిది? దీపమా?
పైన ఇట్లా పెట్టుకొని
ఓకే ఓకే. పైన దీపం. ఇప్పుడు పోయేటప్పుడు ఇంకా దీపం?
వెళ్ళేటప్పుడు ఆయిల్ వేసి దీపం పెట్టుకుంటాం.
ఓకే ఓకే. ఇది దీపాన్ని పెట్టడానికి. ఇది పసుపు. ఇదేంటిది?
పసుపు కుంకుమ మనం ఫస్ట్ కుండకి మొత్తం పసుపు రాసినాం కదా అది.
ఇది కుంకుమ. అది పసుపు రాస్తాం. ఓకే, అది పసుపు. ఇది కుంకుమ.
తర్వాత అమ్మ ఇలా మాల కట్టుకొని అందంగా డెక డెకరేట్ చేసుకుంటాము.
ఇది పొడి పసుపు. ఓకే. యాప మండ మామిడి మండలు తెలియదా?
మామిడి మండలు ఏం పెట్టాం మనము, బోనాలకి వేప మండలే ఎక్కువ ప్రిపేర్. మాల కట్టుకున్నాక
ఇప్పుడు చుట్టూ పూలమాల కట్టినాం అక్క. కట్టిన తర్వాత ఇప్పుడు యాప మండలు ఎట్లా లోపల లోపల వేయచ్చా వేప మండలు?
కట్ కట్టుకున్న తర్వాత లోపల వే పెట్టుకోవచ్చు. చుట్టూ వేప మండలు ఇలా పెట్టుకోవాలి.
ఓకే. యాప రిల్లులా?
వేప రిల్లలు,
మండలు అంటే పెద్ద పెద్దగా ఉంటాయి. ఇవి మండలు ఇంత పెద్ద మనం పెట్టలేములే.
చిన్న చిన్న కొమ్మలు, రిల్లలు రిల్లలు కొమ్మలు
చిన్న చిన్న రిల్లలు. ఓకే. మరి అన్ని పెట్టిన తర్వాత దానిపైన దీపం పడుతుంది అక్క?
పడుతుంది పడుతుంది. మనం సెట్ చేసుకోవాలి, చూసుకుంటూ సెట్ చేసుకొని పైన దీపం పెట్టుకోవాలి.
ఇబ్బంది అవుతుంది దీపం పెడతానికి. ఓకే ఓకే ఓకే.
దీనిపైన దీపం పెట్టుకోవాలి.
బరువు ఉంటుంది కాబట్టి దీన్ని పెట్టి దీనిపైన ఆయిల్ పోతే సెట్ అవుతుందిగా.
పైన అవును దీపం పెట్టుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ పోసి ఒత్తి పెడతా.
ఓకే ఓకే. ఇప్పుడు ఓకే ఓకే. నెక్స్ట్ ఒత్తి ప్రిపేర్ చేసినాం.
ఒత్తి ప్రిపేర్ చేసుకుంటున్నాం రా. పైన దీపం పెట్టుకొని
ఓకే, ఇదేనా ఒత్తి? ఓకే. ఇప్పుడు మొత్తం పువ్వు ఒత్తి అంటారు.
ఇట్లా పువ్వు ఒత్తి అంటారు.
ఇప్పుడు దీని నిండా పోతావు ఇప్పుడు?
నిండా ఆయిల్ పోసి ఎక్కువసేపు ఉండడానికి.
పోసి ఆయిల్ పోయాలి. ఎక్కువ ఆయిల్ పోతే మరి మన నీ మీద పడుతుంది దక్క. మరి
ఏం పడదురా నిండా అంటే కంప్లీట్గా పోయాను కానీ హాఫ్ కంటే ఎక్కువ.
మధ్య ఆరిపోకుండా మనం చూడాలి ఇంకా. ఒత్తి మునుగొద్దుగా.
ఒత్తి మునగొద్దు, కొంచెం రైస్ వేస్తా.
రైసా? రైస్ ఎందుకక్క?
ఎక్కువసేపు దీపం ఉంటుందిరా రైస్ వేస్తే.
అవునా, దీపం ఎక్కువసేపు ఉండాలంటే రైస్ వేయాలనా? ఓకే, నాకు ఈ విషయం తెలియదు మరి.
ఇప్పుడు కదలట్లేదు కదా, ఇప్పుడు దాకా కదిలింది కదా.
ఒత్తి కదలట్లేదు ఇంకా. బెల్లం?
బెల్లం శాఖ బెల్లం శాఖ ప్రిపేర్ చేసుకుంటున్నాం.
ఓకే. బెల్లం శాఖ ఎలా ప్రిపేర్ చేయాలి మనం ఇప్పుడు ప్రాసెసింగ్? అది గంధం ఇప్పుడు అది పసుపా?
ఒక చెంబు తీసుకొని పసుపు చెంబు తీసుకొని చుట్టూ పసుపు చుట్టూ ఇలా రాసుకున్న తర్వాత బొట్లు పెట్టుకోవాలి.
పసుపు అది. ఓకే.
సేమ్ మనం బోనం కుండకి ఎట్లా పెట్టుకున్నామో
బోనం పెట్టినట్టేనా? చుట్టూ పసుపు రాసుకోవాలి చెమ్ముకు.
రాసుకున్నాక మనం బోనం కుండకు బొట్లు పెట్టుకున్నట్టే ఈ శాఖ శాఖ చేసుకునే చెంబులో కూడా ఇట్లా బొట్లు
సేమ్ బొట్టు పెట్టుకోవాలా? ఇప్పుడు ఈ బో ఇప్పుడు ఈ మామూలుగా ఇప్పుడు
అమ్మవారికి శాఖ కంపల్సరీ చేస్తారు, బెల్లం శాఖ.
శాఖ చేస్తారు, బెల్లం శాఖ. ఓకే. ఈ చెమ్ము మళ్ళీ కొత్తదేనా, మళ్ళీ ఇంతకుముందు వేరే దేవుళ్ళకు వాడిందా?
కొత్త చెంబు ఇది, కొత్త చెంబే, కొత్త చెంబు.
కొత్త చెమ్ము కదా. ఓకే ఓకే. ఇది కొబ్బరికాయ కది, కొబ్బరికాయ శారీయా?
కొబ్బరికాయ అమ్మవారికి ప్రతి సంవత్సరము
కొత్త శారీ ఎట్టుంది ఇది?
అమ్మవారికి కంపల్సరీ చీర పెడతారు.
చీర, బోనం శాఖ
చీర బో బోనం శాఖ ప్రిపేర్ చేస్తున్నాం ఇప్పుడు. బెల్లాన్ని తురుముకొని
మొత్తం అందులో వేసుకోవాలి కదా.
వేసుకొని వాటర్ కలుపుకోవాలి.
వాటరు గ్లాస్ సరిపోతాయా? కొంచెం గ్లాస్ దేనా,
ఇంకో గ్లాస్ వాటర్ తీసుకురా.
గ్లాస్ తీసుకురానా? ఈ యొక్క పూజ గదికి వచ్చేసి ఓన్లీ బోనాల పండుగ మాత్రమే ఇలా యాప్ మడలు కట్టుకుంటాం. అరే ఏమైందక్క?
ఊరా ఇది చాలా గట్టిగా.
అరే పగలట్లేదు కొబ్బరికాయ, నీళ్ళు బాగానే వెళ్ళినట్టుంది. ఒకసారి కొట్టు, వెళ్ళిందా? అయ్యో
నానమ్మ, ఇప్పుడు నేను చేసింది అంత కరెక్టేనా? ఏమన్నా తప్పేమన్నా ఉన్నదల్లా?
ఏం తప్పు లేదు, కరెక్టే చేసినావు.
అంతేనా? ఏమేం చేస్తాను చెప్పు ఒకసారి తమ్మునికి.
బోనం తెస్తాం, బోనం తెచ్చి కడిగి పొయ్యి మీద పెడతా, బియ్యం కడుగుతా, పప్పు కడుగుతా, ఇంత పసుపు వేస్తా, ఉడకబెడతా, పువ్వు తీస్తా, కొబ్బరికాయ కొడతా, దీపారాధన చేస్తా, దండం పెడతా, దేవుని కాడికి గుంజపోతా.
తెస్తావు. ఓకే. దీపరాం చేసినాం, దండం పెట్టినాం. ఓకే.
ఆడ చెల్లించినాక కోడిని కోసుకొని వస్తా.
కోని లాస్ట్కా
లాస్ట్కి
కళ్ళు
సాయంత్రం కళ్ళు, మరి కళ్ళు పోయి ఆరబోయావా?
కళ్ళ ఆరబోస్తాం.
కళ్ళు ఆరబోతావు ఖచ్చితంగా.
ఎప్పటి నుంచి చేస్తాను, ఎన్నేళ్ళకెళ్ళి?
అంటే నీ చిన్నప్పటి నుంచి చేస్తున్నావు నువ్వే,
ఎన్నేళ్ళ కింద చేస్తాను నాకు ఎరకనా?
అంతేనా? ఎప్పటి నుంచో చేస్తాను మన ఊర్లో.
మీ అమ్మ కూడా చేసేది, వాళ్ళమ్మ కూడా చేసేది,
మా అమ్మ చేసింది, నేను చేసిన, మా అత్త చేసింది.
మళ్ళీ వాళ్ళ కోడలికి
మా అత్త నేను బోనం ఉడకబెడతా కానీ పెసరకాయ ఎరకరా పప్పు మాడిదున్నాలా.
మీ అత్త
అనేది వాళ్ళ అత్త.
మీ అత్త అనేది ఇప్పుడు నన్ను నన్ను అంటున్నావా?
మా అత్త నా మా అత్త అట్ట చేసినాం అప్పుడు.
నిన్న అనేది నన్ను అంటున్నావు ఇప్పుడు నువ్వు? అట్ట అట్ట నాను పూసకు నన్ను పెసరు కదేమో నీ అనుకున్నా.
రేపు రేపు పొలం దున్నుతారు, నాటు పెట్టాలి.
ఆహా, బోనం తీసుకెళ్తున్నా కరెక్ట్. నీళ్ళు ఆరబోయాలి కదా, నీళ్ళు ఆరబోయాలి కదా ఇంకా.